ఎవరైనా డబ్బులకు కిడ్నీలు అమ్ముకుంటారు, బాడీలో ఏదైనా పార్ట్ అమ్ముకుంటారు, రక్తాన్ని అమ్ముకుంటారు. కానీ బ్రిటిష్ అమ్మాయి ఏకంగా తన కన్యత్వాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకొని వార్తకెక్కింది. ఆమె తన కన్యత్వాన్ని వేలం వేసింది. వేసిన వెంటనే డబ్బున్నవారు, ప్రముఖులు ఎగబడి మరీ వేలంపాట పాడి ఆమెను దక్కించుకోవడానికి కోట్లు కురిపించుకున్నారు. వినడానికి విచిత్రంగా ఉన్న ఇది నిజంగా జరిగిన వాస్తవం. ఇంగ్లాండ్కి చెందిన 22 ఏళ్ల యంగ్ గర్ల్ lara తన కన్యత్వాన్ని ఆన్లైన్లో వేలానికి పెట్టి సంచలనం సృష్టించింది. అయితే ఈ వేలంలో హాలీవుడ్కు చెందిన ఒక ప్రముఖ నటుడు 18 కోట్లు చెల్లించి లారాను పొందాడు. దీనికి lara మాట్లాడుతూ, చాలామంది అమ్మాయిలు తమ కన్యత్వాన్ని మోజులో పడి కోల్పోతారు, కానీ నేను దీని ద్వారా భవిష్యత్తుకు భద్రత కల్పించుకున్నానని చెప్పింది. ఈ వేలంలో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, రాజకీయ నాయకులు, ఇంకా వేరే వేరే పెద్ద పెద్ద వ్యక్తులు పాల్గొన్నారు. చివరికి హాలీవుడ్ నటుడు 18 కోట్లు పెట్టి లారాను పొందాడు. ప్రపంచంలో ఇంకెన్ని చూడాలో ఇట్లాంటివి.